Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. పోషకాహార లోపం, సరైన పోషణ జుట్టుకి చెయ్యకపోవటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టుకు సంబంధించిన సమస్యలు ఎన్నో రకాలు వస్తున్నాయి. జుట్టు రాలిపోవటం, చుండ్రు, తెల్ల జుట్టు ఇలా ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. ఈ సమస్యలను తగ్గించుకోవడానికి మనలో చాలామంది ఖరీదైన ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అలా వాడాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజ సిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా, చాలా తక్కువ ఖర్చుతో జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. జుట్టు చిట్లిపోవటం సమస్యకు కూడా సొల్యూషన్ దొరుకుతుంది. దీనికోసం మనం ఒక గిన్నె తీసుకుని ఒక 10 మందారాకులు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆయుర్వేదంలో మందారకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మందార పువ్వులు, ఆకులు రెండూ కూడా జుట్టుకు సంబంధించిన సమస్యలకు చెక్ పెడతాయి. చుండ్రు, జుట్టు రాలే సమస్య ఇలా అన్నింటికీ చెక్ పెడతాయి. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తాయి. ఇక జుట్టు పెరుగుదలను ప్రేరేపిస్తుంది. దీనిలో ఉండే అమైనో ఆమ్లాలు జుట్టు యొక్క బిల్డింగ్ బ్లాక్ అయిన కెరాటిన్ అనే ఒక ప్రత్యేకమైన ప్రోటీన్ను ఉత్పత్తి చేస్తాయి. ఈ కెరాటిన్ అనేది జుట్టు విరిగిపోకుండా ఒత్తుగా పొడవుగా పెరగటానికి సహాయపడుతుంది. జుట్టు డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది. అలాగే జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. మందార ఆకులను ఉపయోగించడం వలన స్కాల్ప్ మీద చుండ్రు, దురద వంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో కూడా మందారాకు చాలా బాగా సహాయపడుతుంది. మందారాకులో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు విటమిన్లు సమృద్ధిగా ఉండటం వల్ల మెలనిన్ ఉత్పత్తి చేయడంలో సహాయపడి తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో సహాయపడుతుంది. పురాతన కాలం నుండి మందారను జుట్టు సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. ఇక ఆ తర్వాత మనం కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు కూడా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. కరివేపాకులో vitamin C, vitamin B, proteins, antioxidants సమృద్ధిగా ఉండటం వలన సెల్యులర్ పునరుత్పత్తికి దోహదం చేసి తల మీద రక్తనాళాలకు ఆరోగ్యకరమైన ప్రసరణను ప్రోత్సహిస్తాయి. దాంతో జుట్టు కుదుళ్ళు బలంగా ఉండి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడమే కాకుండా కాంతివంతంగా ఉంటుంది. జుట్టు రాలకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండటానికి కరివేపాకు చాలా బాగా సహాయపడుతుంది. అలాగే తెల్ల జుట్టు సమస్యకు చెక్ పెట్టడానికి కూడా కరివేపాకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కరివేపాకులో ఫంగల్, బ్యాక్టీరియల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ఇన్ఫెక్షన్ లేకుండా చేస్తుంది. ఇన్ఫెక్షన్ లేదు అంటే చుండ్రు సమస్య కూడా లేనట్టే. దెబ్బతిన్న జుట్టుకు రిపేర్ చేస్తుంది. అలాగే జుట్టు పొడిగా లేకుండా చేస్తుంది, తేమగా ఉండేలా చేస్తుంది. జుట్టు కుదుళ్ళు అలాగే స్కాల్ప్ ఆరోగ్యంగా ఉండేలా చేసి చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒక కారణం. చుండ్రు లేకుండా చూసుకుంటే జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. ఇక ఆ తర్వాత బేలీఫ్ అంటే బిర్యానీ ఆకు. సాధారణంగా బిర్యానీ ఆకు అంటే మసాలా దినుసుగానే మనలో చాలామందికి తెలుసు. కానీ దీనిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, బ్యూటీ ప్రయోజనాలు దాగి ఉన్నాయి. 2 లేదా 3 ఆకులను ఈ రెమెడీ కోసం తీసుకుంటున్నాం. ఇది ఫంగల్ మరియు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్తో పోరాటం చేయటానికి సహాయపడుతుంది. తలలో చికాకు, చుండ్రు వంటి సమస్యలు లేకుండా చేస్తుంది. ఇక జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది. ఇక హెయిర్ ఫాల్ అంటే జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఒత్తిడి, కాలుష్యం, సరైన ఆహారపు అలవాట్లు లేకపోవటం, చుండ్రు వంటి ఎన్నో రకాల కారణాలతో జుట్టు రాలే సమస్య వస్తుంది. జుట్టు రాలకుండా ఉండటానికి చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు డ్యామేజ్ని తగ్గిస్తుంది. జుట్టు కుదుళ్ళు బలంగా ఆరోగ్యంగా పెరిగేలా ప్రోత్సహించి జుట్టు రాలకుండా చేస్తుంది. కాబట్టి బిర్యానీ ఆకు అంటే బేలీఫ్ జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ మెంతులను తీసుకోవాలి. మెంతులను కూడా జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, తెల్ల జుట్టు నల్లగా మారుస్తుంది, చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది, జుట్టు కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది, జుట్టు కుదుళ్ళు బలంగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. తల మీద రక్త ప్రసరణను పెంచి జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలే సమస్యకు చెక్ పెడుతుంది. అలాగే జుట్టు తిరిగి పెరగటానికి పోలికల్స్ను సక్రియం చేస్తుంది. అలాగే బలంగా ఆరోగ్యకరమైన జుట్టుకు మెంతులు చాలా బాగా సహాయపడుతుంది. హెయిర్ గ్రోత్ కోసం చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జుట్టు పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేయటానికి హెయిర్ కండిషనర్గా సహాయపడుతుంది. మెంతుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఫంగల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన స్కాల్ప్ మీద దురద, చుండ్రు, మంట ఏమీ లేకుండా చేస్తుంది. ఇక సహజ సిద్ధమైన లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు సంబంధించిన అన్ని రకాల ప్రయోజనాలను పొందవచ్చు. ఇక దీనిలో మనం 4 రకాల ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం. దీనిలో ఒక గ్లాసు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. కరివేపాకు, మందారాకు, బేలీఫ్ అంటే బిర్యానీ ఆకు, మెంతులు ఈ నాలుగింటిని తీసుకుని నీటిని పోసి పొయ్యి మీద పెట్టాం.
5 నుంచి 7 నిమిషాల పాటు మరిగిస్తే అప్పుడు వాటిలో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. చూసారుగా, నీరు రంగు మారుతుంది. ఈ విధంగా బాగా ఇంకొంచెం రంగు మారాలి. ఆ రంగు మారిన తర్వాత మనం పొయ్యి ఆఫ్ చేసి ఈ నీటిని వడగట్టాలి. మనం తీసుకున్న 4 ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడతాయి. ఈ 4 కూడా మనకు చాలా సులువుగానే అందుబాటులో ఉంటాయి. మందారాకులు, కరివేపాకు మన దొడ్లో ఉంటుంది. అలాగే మెంతులు మనం రెగ్యులర్గా వాడతాం కాబట్టి మెంతులు కూడా సులువుగానే అందుబాటులో ఉంటాయి. ఇక బే లీఫ్ కూడా మసాలా దినుసుగా వాడతాం కాబట్టి అది కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ 4 ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ఈ విధంగా తయారు చేసుకుని ఈ నీటిని ఉపయోగించి జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. తెల్ల జుట్టు నల్లగా మారుతుంది, చుండ్రు సమస్య తొలగిపోతుంది, జుట్టు కుదుళ్ళు బలంగా మారి ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఈ విధంగా మరిగిన నీటిని మనం వడగట్టాలి. ఈ విధంగా వడగట్టిన తర్వాత కాస్త చల్లారనివ్వాలి. అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ నీటిని జుట్టు కుదుళ్ళ నుండి చివరి వరకు పట్టించి ఒక అరగంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. జుట్టు కుదుళ్ళు బలంగా మారతాయి. ఒక వారం చేసి నాకు జుట్టుకు సమస్యలకు చెక్ పెట్టడం కుదరలేదు అంటే కుదరదు. ఎందుకంటే ప్రతి వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే క్రమంగా జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య తొలగిపోతాయి. తెల్ల జుట్టు సమస్య ఉన్నప్పుడు ప్రారంభంలో అయితే రిజల్ట్ చాలా తొందరగా వస్తుంది. తెల్ల జుట్టు ఎక్కువగా ఉంటే మాత్రం రిజల్ట్ స్లోగానే ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనం కెమికల్స్ ఉన్న ప్రొడక్ట్స్ వాడితే ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే మనం సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా మనం జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. వాతావరణంలో కాలుష్యం కూడా బాగా పెరిగిపోవటం వలన జుట్టుకు సంబంధించిన సమస్యలు చాలా ఎక్కువగానే వస్తున్నాయి. ప్రతిరోజు తలకు నూనె పెట్టాలి, జుట్టు దువ్వుకోవాలి చిక్కు లేకుండా. అలాగే ఈ విధంగా రెమెడీలను ఫాలో అవుతూ ఉంటే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అలాగే చుండ్రు సమస్య తొలగిపోతుంది. ఏమైనా పేల సమస్య ఉన్నా వాటికి కూడా చెక్ పెట్టవచ్చు. ఇన్ని సమస్యలకు చెక్ పెట్టడానికి ఈ నీరు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు కూడా కాస్త సమయాన్ని కేటాయించి ఇటువంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు కుదులు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ఇటువంటి మరిన్ని చిట్కాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తూ ఉండండి. నచ్చితే లైక్, షేర్ చేయండి. అప్పుడే ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుంది, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.